హాయ్ హలో నమస్తే, నేను మీ కట్టా కార్తీక్. బెట్టింగ్ యాప్ల ప్రమోషన్ విషయంలో manchu lakshmi మీద కేసు నమోదైనట్టు తెలుస్తూ ఉంది. ఇప్పటికే 11 మంది సోషల్ మీడియా సెలబ్రిటీల మీద నిన్న హైదరాబాద్ పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో కేసు నమోదు కావటం ఆ వార్తలు మీరు విన్నారు. టేస్టీ తేజ కానీ, హర్ష సాయి కానీ, విష్ణుప్రియ, ఇలా అనేక మంది మీద, రీతు చౌదరి, తర్వాత వైసీపీ అధికార ప్రతినిధి యాంకర్ శ్యామరా, వీరందరి మీద కూడా కేసులు నమోదైనాయి. ఇవాళ ఏకంగా manchu lakshmi మీద కూడా కేసు నమోదైనట్టు తెలుస్తూ ఉంది. ఒక బెట్టింగ్ యాప్ని ప్రమోట్ చేసిన విషయంలో manchu lakshmi మీద కేసు నమోదైనట్టు తెలుస్తూ ఉంది. సో manchu lakshmi ఏ యాప్ను ప్రమోట్ చేశారు, ఎందుకు ప్రమోట్ చేశారు, ఈ యాప్ ద్వారా ఏ సందేశం తెలుసుకున్నారు, ఎంతమందిని పురిటి కొట్టించారు, ఎంత సంపాదించుకున్నారు అనే విషయాన్ని మనం చాలా క్లియర్గా మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా manchu lakshmi చేసినటువంటి యాడ్ నేను స్క్రీన్ పెట్టాను, అది ప్లే చేసి మీరు చూసాక ఫస్ట్ చూడండి, మాట్లాడుకుందాం.
Deposit bonus. ప్లస్ నీకు కసినో గేమ్స్ అన్ని, స్పోర్ట్స్ బెట్టింగ్ మార్కెట్స్ అన్నీ అవైలబుల్ ఉన్నాయి. Win on YOLO 247. So why all these limitations? Let's go unlimited in online casino and betting on sports, unlimited fun, unlimited thrill, unlimited rewards. YOLO 247 is the first iGaming platform to have won an award by Economic Times. So this is 100% trusted.
ఏదైనా అన్లిమిటెడ్గా కావాలంటే ఈ గేమ్ యాప్ ఆడండి, విచ్చలవిడిగా డబ్బులు వస్తాయి అనేది ఆమె ప్రమోట్ చేయదలుచుకున్నటువంటి విషయం. కానీ 100% ట్రస్ట్ అని చెప్పేసి ఆమె అన్నది కదా లక్ష్మి గారు, ఆ యాప్ కోనర్ ఎవడు? manchu lakshmi గారు ఆ యాప్ కోనర్ ఎవడు? ఇప్పుడు మోహన్ బాబు గారు సినిమా హీరో, మీరు లక్ష్మీ ప్రొడక్షన్స్, లక్ష్మీ ప్రసన్న ప్రొడక్షన్స్కి హెడ్, మీ నాన్న దాన్ని పెట్టారు, ఇవన్నీ తెలుసు. అంటే మీ కంపెనీలు కోనర్ ఎవరో మీకు ఐడియా ఉండొచ్చు, మాకు కూడా ఐడియా ఉంది. కానీ ఇప్పుడు మీరు ప్రమోట్ చేసిన యాప్కి ఓనర్ ఎవడు, ఎక్కడ క్రియేట్ అయింది, ఎలా నమ్మాలి? 100% ట్రస్ట్ అంటే మిమ్మల్ని చూసి ఆ యాప్ నమ్మాలి, మిమ్మల్ని చూసి ఆ యాప్లోకి పోయి గేమ్ ఆడతాము, బెట్టింగ్ పెడతాము, డబ్బులు దొబ్బుతాయి, మీరు ఇస్తారా? డబ్బుల కోసం మీరు యాడ్ చేస్తే దానివల్ల ఇంతమంది కుటుంబాలు చిత్రం అవుతుందో తెలుసా? మంచి కుటుంబానికి తరతరాలుగా అనేక మంది అభిమానులు ఉండి ఉంటారు, వాళ్ళ మాటలు నమ్ముతారు. నమ్మి manchu lakshmi, మంచు మోహన్ బాబు కూతురు, మాజీ రాజ్యసభ సభ్యులు అంటే ఎంపీ కూతురు, ప్రముఖ సినీ సెలబ్రిటీ, సినిమా హీరో, దాదాపు కొన్ని దశాబ్దాల పాటు సినిమా ఇండస్ట్రీలో లెజెండ్గా బతికినటువంటి వ్యక్తి, ఆ కుటుంబానికి సంబంధించినటువంటి వ్యక్తి చెప్తుంది కాబట్టి దీంట్లోకి వెళ్ళి ఆడుకోవాలి అని చెప్పేసి ఎవరైనా అనుకుంటే, ఎవరైనా నమ్మితే ఆ మోసపోయిన దానికి manchu lakshmi డబ్బులు కడుతుందా? డబ్బులు మోసపోయి ఆత్మహత్య చేసుకున్నటువంటి వాళ్ళ ప్రాణాలు తిరిగి తెస్తుందా? ఏం తక్కువ లక్ష్మి గారు మీకు ఈ యాడ్ చేయాల్సిన కర్మ ఎందుకు వచ్చింది?
అంటే డబ్బుల కోసం ఎంత గడ్డైన తింటారా మీరు? ఎంత గడ్డైన తింటారా? అరే యాప్ల వల్ల జనాలు నష్టపోతున్నారా, చెయ్యొద్దురా మొర్రు అని పోలీసులు మొత్తుకుంటా ఉంటే, రోజు పేపర్లో బెట్టింగ్ యాప్ల వల్ల, లోన్ యాప్ల వల్ల, గేమింగ్ యాప్ల వల్ల జనం చచ్చిపోతున్నారని వార్తలు పడుతూ ఉంటే మీ కళ్ళకి కనపట్లేదా? మీ చెవులకి వినపట్లేదా? మీకు డబ్బు తప్ప ఇంకేమీ కానరాదా? వందల కోట్లు ఉన్నాయి కదా, మీకు ఏమైనా డబ్బులు తక్కువ ఉన్నాయా? మీ కుటుంబానికి ఏమైనా డబ్బులు తక్కువ ఉన్నాయా? హైదరాబాద్ జలపల్లి దగ్గర పెద్ద ఫామ్ హౌస్ ఉంది కదా, చాలా పెద్ద ఫామ్ హౌస్ ఉంది కదా. హైదరాబాద్ ఫిలిం నగర్లో ఒక ఇల్లు ఉండేది కదా, అది మీ పేరు మీద మీ తండ్రి రాశాడని కూడా బయట ఉన్నటువంటి ప్రచారం. ఏం తక్కువ? బయట ఉంటానికి గుడిసెలేక హైదరాబాద్లో కనీసం రెంట్ కట్టుకోలేక ఇబ్బంది పడుతున్నారు చాలామంది ఉన్నారు. కానీ మీకు ఆ జీవితాలు లేవు. మీ చేతి నిండా డబ్బు. మీ తండ్రి శ్రీకాళహస్తిలో చాలా చిన్న కుటుంబంలో పుట్టాడు. అలాంటిది ఇలా అపర కుబేరులు అయ్యారు. హ్యాపీగా బతకొచ్చు కదా. అయినా manchu lakshmi ఏదో షోలు చేసుకున్నారు, ఓస్తుగా నిర్వహించారు, డబ్బులు కొన్ని కూడబెట్టుకుని ఉంటారు. వాళ్ళ తండ్రి సంపాదించిన డబ్బులు వారసత్వానికి వచ్చినప్పుడు చాలా ఉండుంటాయి కదా. ఏంటి ఈ యాడ్ చేసి కర్మ ఏంటి? దీనివల్ల సమాజానికి మీరు ఇస్తున్న మెసేజ్ ఏంటి? ఎంతమంది కుటుంబాలని ఈ యాప్ల ద్వారా, ఈ ప్రమోషన్ ద్వారా రోడ్డుకి నెట్టదలుచుకున్నారు మీరు? పైగా నేను ఒక విషయం చెప్తున్నా, నేను మళ్ళీ అడుగుతున్నా, manchu lakshmi గారు దీనికి ఓనర్ ఎవరు చెప్పండి. దీని ఓనర్ పాకిస్తాన్లో ఉన్నాడా, ఆఫ్ఘనిస్తాన్లో ఉన్నాడా, బంగ్లాదేశ్లో ఉన్నాడా? మీరు ట్రస్ట్ అని చెప్తున్నటువంటి యాప్ ఓనర్ ఎక్కడున్నాడు? నేను పోలీసుని కూడా డిమాండ్ చేస్తున్నా, ఈ ప్రతి సెలబ్రిటీ నుంచి ఈ ప్రశ్నకి ఆన్సర్ కావాలి నాకు. వీళ్ళు ప్రమోట్ చేసిన యాప్కి ఓనర్ ఎవడో వీళ్ళకి తెలుసా? ఏ యాంటీ సోషల్ ఎలిమెంట్ యాప్ని క్రియేట్ చేసిందో, ఏ ఐపీ అడ్రస్ నుంచి ఈ యాప్ క్రియేట్ అయిందో వీళ్ళకి ఐడియా ఉందా? జనాలు గేమ్లు ఆడుతూ ఉంటే, జనాలు బెట్టింగ్లు పాల్పడుతూ ఉంటే ఆ డబ్బు ఎవరి చేతుల్లోకి వెళ్తుంది? వీళ్ళకి వస్తుంది. యాడ్ చేసినందుకు ఎంతో కొంత ఇస్తారు, ఒక 50 లక్షలు 25 లక్షలు ఒకసారి బిగ్ అమౌంట్ ఇస్తారు. కానీ కొన్ని కోట్ల రూపాయలు చేతులు మారుతున్నాయి, అది ఎవరి చేతుల్లోకి పోతున్నాయి? యాంటీ సోషల్ ఎలిమెంట్స్ చేతిలోకి పోతున్నాయి. ఈ ప్రపంచంలో మనిషిని చంపడానికి ఉపయోగపడే శత్రుడి చేతుల్లోకి ఆ డబ్బులు పోతున్నాయి. దానికి కారణం ప్రమోట్ చేస్తున్న వీళ్ళు, ఆడుతున్న మీరు కూడా. అయితే మీలోకి ఆ యాప్ను ప్రమోట్ చేస్తున్న వీళ్ళకి ఖచ్చితమైన పాత్ర ఉంది. ఒక యాడ్ చేసేటప్పుడు, ఒక విషయాన్ని చెప్పేటప్పుడు ఆ యాప్కి సంబంధించినటువంటి అమ్మేవుడు అబ్బేవుడు తెలుసుకోవాలి కదా, దానికి ఓనర్ ఎవడో తెలుసుకోవాలి కదా, ఆ యాప్ ఎక్కడ క్రియేట్ అయిందో తెలుసుకోవాలి కదా. ఏం చెప్తుంది? 100% ట్రస్టీ అని చెప్తుంది. 100% ట్రస్టీ అంత. అసలు ఏమొక ట్రస్టీ ఉందా? ఏమొక విశ్వసనీయత ఉందా? విశ్వసనీయత ఉండే వ్యక్తి అయితే ఇచ్చేస్తుందా? ఓ బట్టల దుకాణాన్ని పోయి ఈ చీర కట్టుకొని చాలా బాగుంటారని చెప్పానండి, ఈ పౌడర్ పోసుకొని చాలా అందంగా ఉంటారని చెప్పానండి, ఈ సబ్బు రాసుకోండి తెల్లగా తయారవుతారని చెప్పమానండి.
అబద్ధాలు చెప్పండి. మీరు ఎట్టా మీ నుంచి నిజాలు ఎక్స్పెక్ట్ చేయట్లే మేము. నిజాలే చెప్పాలని డిమాండ్ నేను పెట్టట్లే. మీరు అబద్ధాలే చెప్పి యాడ్ చేసుకోండి, డబ్బులు సంపాదించుకోండి. మీకు ఎన్ని డబ్బులైనా సరిపోవు, ఎన్ని డబ్బులైనా సరిపోవు, చేసుకోండి. చివరికి సినిమాల్లో సెలబ్రిటీ హోదాను కోట్ల రూపాయల డబ్బులు తీసుకుని నాగార్జున యాడ్ చేస్తాడు, మహేష్ బాబు యాడ్ చేస్తాడు, చిరంజీవి యాడ్ చేస్తాడు. చేసుకోండి, పోనీ బతకండి. ఎంత తినాలో అంత తినండి, జనాల మీద పడి ఎంత తినాలో అంత తినండి, ఒప్పుకుంటాం. ఏదో మీరు చెప్తే జనాలు నమ్ముతారని, మీకు ఫ్యాన్ బేస్ ఉందని మీరు ఏది పడితే అది చెప్పండి, ఓకే. కానీ అబద్ధాలు చెప్పినంత వరకు ఓకే. కానీ ఇది ఎంత నేరం, ఇది ఎంత నేరం, ఎంత నేరం అంటే నెంబర్ 1, మన దేశం డబ్బు పరాయి దేశాలకు వెళ్ళిపోతుంది. నెంబర్ 2, మన దేశం యొక్క డేటా, మన యువత యొక్క డేటా పక్క దేశాలకు వెళ్ళిపోతుంది. నెంబర్ 3, ఈ ప్రపంచం ఇన్సెక్యూర్లో పడిపోతుంది, యాంటీ సోషల్ ఎలిమెంట్ చేతిలోకి ఈ డబ్బు వెళ్ళిపోతుంది. అంటే ఇంత పెద్ద నేరం ఇది కేవలం. మళ్ళా నెంబర్ 4, అందరూ చెప్పేదే, మన కుటుంబాలు రోడ్డు పాలవుతున్నాయి, అప్పులు పాలవుతున్నాయి, ఇబ్బందులు పాలవుతున్నాయి, యువత దొంగలుగా మారుతున్నారు, ఇంట్లో దొంగతనాలు చేస్తున్నారు, బెట్టింగ్ యాప్లకి అలవాటు పడి డబ్బులు పోగొట్టుకొని మళ్ళా డబ్బుల కోసం ఇంట్లో దొంగతనాలు చేస్తున్నారు, కాలేజీ ఫ్రెండ్స్ దగ్గర దొంగతనాలు చేస్తున్నారు, ల్యాప్టాప్లు దొంగతనం చేస్తున్నారు, మొబైల్స్ దొంగతనం చేస్తున్నారు, డబ్బులు దొంగతనం చేస్తున్నారు. యువత దొంగలుగా మారుతున్నారు because of betting apps, because of gaming apps. యువత దొంగలుగా మారుతున్నారు. ఇవాళ యువతరాన్ని దొంగలుగా మారుస్తున్నారు గేమింగ్ యాప్ల ద్వారా, బెట్టింగ్ యాప్లకి లోన్ చేసి వాళ్ళకి దానికి బానిసలుగా చేసి. మద్యం కంటే, సిగరెట్ కంటే హానికరం betting apps, గేమింగ్ యాప్స్. అవి స్లో పాయిజన్స్ మనిషిని చంపడానికి. ఇవి డైరెక్ట్ పాయిజన్స్. విత్ ఇన్ నెలల్లో రోడ్డు పాలైపోతారు, రోడ్డు పాలైపోయి కుటుంబాలు రోడ్డు పాలవుతూ ఉంటాయి. పైగా వీడు ఒక్కడే రోడ్డు పాలు కాడు, వీడు 10 మంది దగ్గర అప్పులు చేస్తాడు, వాడి ఫ్రెండ్స్ దగ్గర, బంధువుల దగ్గర, వాళ్ళని కూడా రోడ్డు పాలు చేస్తాడు. వీడు రోడ్డు పాలయ్యేది కాక వాళ్ళందరినీ రోడ్డు పాలు చేస్తాడు. ఎందుకు వీడింత బానిస అవుతున్నాడు? ఇక్కడ డబ్బులు వస్తాయని ఒక భ్రమ, ఆశ, ఆశని కూడా కల్పిస్తున్నారు, ఇట్లాంటి వాళ్ళు కల్పిస్తున్నారు. మాకు డబ్బులు వచ్చాయి, మేము ఎంజాయ్గా ఉన్నాం, మేము కార్లు నడుపుతున్నాం, బిల్డింగ్లు కొంటున్నాం, ఈ యాప్ల్లో ఆడి అని చెప్పి. కాదు, ఈ యాప్లో ఆడి కాదు, ఈ యాప్లకి ప్రమోట్ చేసి డబ్బులు సంపాదించు. ఈ పర్టికులర్ యాప్ ద్వారా ఎన్ని డబ్బులు పోయినాయి ఈ దేశం దాటి? నాకు ఆ సమాధానం కావాలి. నేను బేసిక్గా పోలీసు వాళ్ళని కూడా అడగదలుచుకున్న సమాధానం ఏంటంటే, ఈ manchu lakshmi చేసిన ఈ పర్టికులర్ యాడు ఎవరిది, దాని ఓనర్ ఎవడు, యాప్ ఓనరు, ఈ యాప్ ద్వారా ఎంత డబ్బు చేతులు మారింది, ఆ డబ్బు ఎవరి చేతిలోకి వెళ్ళింది, ఏ దేశానికి వెళ్ళింది, మన దేశంలో ఉందా పక్క దేశానికి వెళ్ళిందా, కేవలం డబ్బు మాత్రమే పోయిందా, మన డేటా కూడా పోయిందా? ఇప్పుడు manchu lakshmiని ఈ పర్టికులర్ విషయంలో కీలకంగా విచారించాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తున్నాను. ఇప్పుడు మనకు అంతున్న సమాచారం, manchu lakshmi మీద కేసు నమోదైంది, ఆమెని అరెస్టు చేస్తారంటువంటి ప్రచారం కూడా నడుస్తుంది. కానీ ఇప్పటి వరకు పెట్టినవన్నీ IT act కేసులే, IT act కేసులే. అంటే కొన్నాళ్ళు జైలుకి వెళ్తారు, ఈజీగానే బెయిల్ వస్తే బయటకు వస్తారు. అంటే వీళ్ళు బయటికి బాగానే వస్తారు, కానీ వీళ్ళు చెప్పిన మాటల వల్ల గేమింగ్ ఆడి బెట్టింగ్ చేసుకొని పోయిన డబ్బులు తిరిగి రావు, పోయిన ప్రాణాలు తిరిగి రావు. అది మాత్రం గుర్తుపెట్టుకోండి. అది మీ యొక్క కామన్ సెన్స్కి వదిలేస్తాను.